ఉమ్.
క్వశ్చన్ అడగొచ్చా?
ఇక నీ ఇష్టం, నేను దొరికినాగా.
<laughs> హలో, ఈరోజు బైరి నరేష్ అన్నని ఈడ లమాఖాన్లో ఒక బుక్ లాంచ్ వేదికగా కలవడం జరిగింది. ఒక క్వశ్చన్ అన్న మీకు చాలా రోజుల నుంచి ఆ, అడగాలని ఉంది.
ఉమ్.
అకాడమిక్
నాకే క్వశ్చనా, ఒక విషయం మీద నా అభిప్రాయమా?
ఒక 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 విషయం మీద క్వశ్చన్, మీ అభిప్రాయం కూడా దాంట్లో ఉండాలి నాకు.
Okay right.
Okay, Arun నా పేరు.
Arun. Okay, Arun from Gautam Nagar, Boinpally, old Boinpally కాదు.
ఆ, Gautam Nagar, ఆ, Boinpally Gautam, ఆ, Boinpally Gautam Nagar. ఆ, Arun.
Okay, Gautam Nagar Arun.
So question వచ్చేసి, ఈ రిలీజియన్ ఇంకా కాస్ట్ స్ప్రెడ్ అవ్వడానికి ఆ, మన అప్పర్ కాస్ట్స్ యొక్క కల్చర్ని మనం కూడా మిమిక్ చేయడము ఒక చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది అనేది నేను చదువుకున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏం చేసినా కూడా మనము చేయడం అంటే అనుకరణ, ఫాలో అవ్వడము.
అనుకరణ, ఒకరినొకరు ఫాలో అవడం, అడాప్ట్ చేసుకొని. ఇప్పుడు ఇన్ని రోజులు ఇరవై ఏళ్ళ క్రితం ఎస్సీ బీసీల ఇళ్ళలోకి పూజారులు వచ్చి పెళ్లి చేసేటోళ్ళు కారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మా తాత పెళ్ళి చక్కగా గుడి ముంగట చేసుకున్నాడట. మా అమ్మ నాన్న నన్ను కన్న వాళ్ళు గుడి ముంగట దండలు మార్చుకొని పెళ్ళి అయిపోయిందట.
అవును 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 అవును
మా పెళ్ళికి వచ్చేటప్పటికి అంటే నేను ఐడియల్ మ్యారేజ్ చేసుకున్నాను, స్టేజ్ మ్యారేజ్. మా తమ్ముడు పెళ్ళికి పూజారిని తీసుకొచ్చారు.
ఓకే.
అంతకుముందు అన్నవరం సత్యనారాయణ వ్రతాలు లేకపోయేది. ఇప్పుడు అన్న అంటే పైసలు వచ్చినా కొద్దీ తమను తాము మెయిన్ స్ట్రీమ్లో కలవడం కోసం తన నేచర్ తోటి, ప్రకృతితోటి న్యాచురల్గా ఉన్నటువంటి భక్తిని, నేచర్తో ఉన్న భక్తిని డిస్కనెక్ట్ చేసి ఆర్టిఫిషియల్ భక్తిని అనుకరించడం ముందుకు సాగుతూ ఉన్నది.
సో అది కాస్ట్ ఇంకా మన రిలీజన్ అట్లా స్ప్రెడ్ అయింది కరెక్టే.
ఆ.
సో ఇప్పుడు అబాలిషన్ అని మనం ట్రై చేస్తున్నాం, కాస్ట్ని అబాలిష్ చేయాలా, ఈ కాస్ట్ని మనం నిర్మూలించాలా అని మనము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం యాజ్ అ సొసైటీ.
ఉమ్. ఉమ్. అవు. ఉమ్.
ఇప్పుడు ఈ ప్రాసెస్లో అప్పర్ కాస్ట్ రోల్ ఏముంటుంది? ఎందుకంటే నేను నమ్మేది ఏం చెప్తా మీకు ఏంటంటే మనము
అసలు అప్పర్ కాస్ట్ రోలు అనే కంటే ముందు ఎవరైతే ఎడ్యుకేట్ అయ్యారో, ముందు ఎవరైతే భూమిని అందు కలిగి ఉన్నారో, సంపదను కలిగి ఉన్నారో, అటు పవర్ కలిగి ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నారో, లేకపోతే వాళ్ళ మాట పది మంది వినే పరిస్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఈ క్యాస్ట్ని డెమాలిష్ చేయడం కానీ, డిస్క్రిమినేషన్ని ఎరాడికేట్ చేయడం కానీ, సైంటిఫిక్ టెంపర్ని తీసుకురావడం కానీ వాళ్ళ మీదనే ఎక్కువ బాధ్యత ఉంది.
ఉమ్, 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 అవును. ఉమ్, ఆ. సో నేను అది నా నాకు ఉమ్, బాధ్యత ఉంది కరెక్టే, కానీ కాస్ట్ని పెంచి పోషిస్తుంది ఈ అప్పర్ కాస్ట్ కదా.
అవును,
వాళ్ళు మారనన్ని రోజులు కాస్ట్ మారది అన్నది నా థియరీ.
ఈ విషయం ఎప్పుడో అంబేద్కర్ చెప్పిండు
సో మీ ఒపీనియన్ ఏంటి దీనికి? ఈ ప్రాసెస్లో మరి మనం ఫెయిల్ అవుతాం కదా.
స్పష్టంగా. అయితే కులానికి మన దేశంలో మతమే రక్షణ, మతానికి దేవుడే రక్షణ.
ఓకే.
ఈ మతాన్ని, దేవుణ్ణి, కులాన్ని ఉపయోగించుకొని వ్యాపారం చేసేటోడు దీంట్లో మంచి బెనిఫిట్ ఉన్నదని దీన్ని కాపాడుతాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి మతంని ప్యూరిఫై చేస్తే కులం ఉండదు.
హ్మ్. అదే.
అరే మనందరం ఒకే ధర్మం రా అని వాడికి బోధించడు, వేరు వేరు కులాలు రా అని బోధిస్తాడు.
హ్మ్. రైట్.
క్రైస్తవుని ముస్లింని విమర్శించి వాడిని టార్గెట్ చేయడం కోసమే వీడు హిందూ అని అంటాడు తప్ప హిందువులలో ఎడ్యుకేషన్ పెంచుదాం, హిందువులలో మోరల్ వాల్యూస్ పెంచుదాం, హిందువులలో ఒక యూనిటీని పెంచుదాం, హిందువులలో ఉన్న పావర్టీని ఎరాడికేట్ చేద్దాం, ఇల్లిటరసీని తగ్గించేద్దాం, ఈ ఇల్లున్న సోషల్ బ్యా ఇంబ్యాలెన్స్ని కవర్ చేసేద్దాం, వీళ్ళని ఎడ్యుకేట్ చేద్దామని అనుకోడాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆడ వచ్చింది లొల్లి.
రైట్.
కాబట్టి అగ్రవర్ణాలు లేదా పెద్ద కులాలు లేదా ఇప్పుడు ఆల్రెడీ సక్సెస్గా ఫైనాన్షియల్గా ఉన్నోళ్ళు వాళ్ళు వాలంటీర్గా డీక్యాస్టిఫై కావాలి.
హ్మ్. ఓకే. సో, అదే వే ఫార్వర్డ్ అంటారు మీరు.
ఆ తర్వాత ఇంటర్ విరివిగా విస్తృతంగా నీది ఏ కులం అని అడిగితే చెప్పలేని స్థాయిలో మిక్స్ అయిపోయి కులాంతర పెళ్ళిళ్ళు జరగాలి.
ఓకే.
దానికి ఇంతకాలం అణిచివేతకు, అస్పృశ్యత, అంటరానితనానికి గురైన వాళ్ళు
హ్మ్. హ్మ్.
మరింత చొరవ తీసుకోవాలి. ఇప్పుడు ఒక మాల సోదరుడు తన కూతురికి మాదిగ సోదరునిచ్చి చేయడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్.
ఒక యాదవ సోదరుడు ఒక కుర్మ, గొల్ల కుర్మ అని అన్నదమ్ము అంటే జంట కులాలాగా భావిస్తారు.
హ్మ్. హ్మ్.
They are not accepting. పద్మశాలీలు దేవాంగులకు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, సేనాపతులకు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఒక నేత కాని ఆయన మాల కులానికి ఇవ్వడానికి ఇష్టపడట్లేడు.
హ్మ్.
అట్లున్నాయి. ఫస్ట్ ఇవన్నీ ఎక్కడికక్కడ ఒక మిక్సర్ వేసి రుబ్బాలి.
<giggles> ఆ! ఎన్ని ఇయర్స్ పడతదంటున్న అనుకుంటున్నారు మీరు?
ఈ ఎన్ని ఇయర్లు పడుతుంది అనే దానికి ఏం ఆన్సర్ లేదు.
ఆ!
కరెక్ట్గా ఇప్పుడు వచ్చిన ఈ scientific revolution, information revolution, technology రెవల్యూషన్లో ఈ ఫైవ్ ఇయర్స్లో టెన్ ఇయర్స్లో ఇది అయిపోవాలి.
ఓకే.
కానీ ఈ టెన్ ఇయర్స్లో కౌంటర్ మూమెంట్ ఎక్కువ అయిపోయింది, దీన్ని కాపాడే వ్యవస్థలు ఎక్కువ అయిపోయినాయి.
అవును.
కులము అంతరించిపోయే రోజు వచ్చిందిరా అనుకునే లోపు కరోనా టైంలో అన్ని గుళ్ళు, చర్చిలు, మసీదులు మూతపడ్డాక ఇక లేదురా అనుకున్నాం.
అవును. అవునవును. అవును. అవును.
ఇక దేవునితో పనే లేదురా, ప్రజలకు అర్థమైందిరా అనిపించింది.
అవును. అవును.
కానీ దానికి రెట్టింపుగా దాన్ని కాపాడే పని జరిగింది కదా.
అదే.
కులాల కుల నిర్మూలన పెళ్ళిళ్ళు కోకొల్లలో జరుగుతున్నాయి. గతంలో ఒక్కటి రెండు జరిగేది, ఇప్పుడు వందలు వేలు అడుగు అడుగున. మీ ఇళ్ళలో ఎవరైనా వేరే కులం వాళ్ళలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారా అంటే అవును అంటారు.
అవును.
పది మంది నుంచి ఉంటే పది మంది వాళ్ళ నియర్ డియర్ ఫ్యామిలీస్లో కులాంతర పెళ్ళి జరిగిన కోకొల్లలు కూడా ఉంటారు.
అవును. అవును. అవును.
దాన్ని ఇంకొంచెం పెంచితే సరిపోద్ది.
హ్మ్.
కొంచెం చదువుకున్నోడు చదువుకున్నోడు లేకుంటే బాగుంటుంది. కానీ వాడు ఏం చేస్తున్నాడంటే సైంటిఫిక్ ఎడ్యుకేషన్, మోరల్ వాల్యూస్తో ఉన్న ఎడ్యుకేషన్ కాకుండా వాడు ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఈజీ వే, ఈజీ టీంను కోరుకుంటున్నాడు.
<giggles> హ్మ్.
ఈజీగా మా కులంలో అయితే ఈజీగా యాక్సెస్ అయ్యింది.
అదే.
అది మన ఎడ్యుకేషన్ వ్యవస్థలో రావాలి, సివిల్ సొసైటీ. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికన్ సివిల్ కోడ్ వచ్చింది.
హ్మ్.
అక్కడ వైట్ బ్లాక్స్ మధ్య విపరీతంగా రెస్టారెంట్ దగ్గర, సినిమా థియేటర్ దగ్గర, ఉద్యోగాల దగ్గర, చదువు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అన్నిట్లలో అవన్నీ కోకొల్లలుగా కేసులు నమోదైనాయి.
బ్లాక్. హ్మ్.
యంగ్ లూథర్ కింగ్ నాయకత్వం వహించిండు.
హ్మ్.
ఇంకా చాలామంది లీడర్స్ వచ్చిండు, ఫిలాసఫర్స్, థింకర్స్, రైటర్స్, కవిత్వాలు, పాటల రూపంలో అన్ని రూపాలలో దాని మీద షార్ట్ ఫిలిమ్స్ అన్ని అన్ని ఇట్లా చేసి ఒక చట్టం తీసుకొచ్చేసి డిక్లేర్ చేసి ఇక ఎక్కడున్నా దీని మీద పనిషబుల్ అని.
ఫోకస్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఇక్కడ జరగాలి. అట్లా ఒకవైపు ఏమో చట్టపరంగా రావాలి, ఇంకోవైపు పొలిటికల్గా రావాలి, ఇంకోవైపు కల్చరల్గా రావాలి, తర్వాత లివింగ్లో రావాలి, థాట్ ప్రాసెసింగ్లో రావాలి, ఎడ్యుకేషన్లో రావాలి, నైబర్హుడ్ పెరగాలి, బ్రదర్హుడ్ పెరగాలి, హ్యూమన్ వాల్యూస్ పెరగాలి, ఎథిక్స్ పెరగాలి, సెల్ఫ్ డిసిప్లిన్ పెరగాలి, మనుషుల నిర్మాణం జరగాలి.
యాహ్! ఫుల్. యెస్. థాట్‌లో రావాలి. అవును.
ఇక్కడ కుల నిర్మాణం, మత నిర్మాణం జరిగింది తప్ప మనిషి వ్యక్తిత్వ నిర్మాణం జరగలే.
ఆ! Correct.
ఒక కడిగిన పర్సనల్ రీఫార్మ్స్ రాలే, Character building జరగలే.
Right. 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 Right.
కాబట్టి ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఎన్నడ జరగాలి. ఒక వయసు దీపం ఆరిపోకుండా మనం పెడదాము, దీంతో చెత్తనంత కాలబెట్టే రోజు వస్తుంది.
Thank you sir. Thank you so much.
Thank you Varun, కొత్త ఫ్రెండ్ నా యూట్యూబ్ అంతేనా?
Thank you.
అప్పుడు యూట్యూబేనా?
యూట్యూబ్ అప్పుడప్పుడు కాదు, కాన్స్టెంట్‌గా ఫాలో అయితా.
అప్పుడప్పుడు చూస్తూ ఉంటావా? ఓ thank you Arun.
మా ఫ్రెండ్ సర్కిల్‌లో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఫాలో అయితారు.
ఈ దూరం ఉండి ఫాలో అయ్యేటోళ్ళు బంద్ చేయరు, మీ వల్ల నాకేం ఉపయోగం లేదు, నా వల్ల మీకేం ఉపయోగం లేదు.
అందుకే నేను లీవ్ పెట్టుకొని వచ్చిన మిమ్మల్ని.
మీరు కనెక్ట్ గారి, మీరు నాకు దోస్తులు గారి, మీ పైసలు నాకు అక్కర్లేదు.
ఆ! ఆ!
మీరు దోస్తులు అయితే మీ దోస్తులు వాళ్ళ దోస్తులు, అలా మన పరిచయస్తులందరూ మనకు కనెక్ట్ కాకుండా ఎక్కడో అక్కడే ఉంటే ఏం లాభం?
అవును. అవును. Sure. Sure. Thank you.
నిజమా?
Thank you. Sure. Sure. Thank you.
Thank you Arun, bye bye, nice to meet you.
Thank you. Thank you. Bye.
నేను బంద్ చేయి.